ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీత మూడవ అధ్యాయంలోని ఇరవై ఐదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఏమన్నారంటే, నేను కర్మను చేయకుందునేని ఈ ప్రజలు చెడిపోదురు, ఆ తర్వాత సంగమునందు ఏర్పడే సంకరమునకు నేనే కర్తనవుతాను, కాబట్టి జనులను నేను చెడగొట్టిన వాడనవుతాను అంటున్నారు. ఈ శ్లోకంలో సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తశ్చీకీషుర్లోక సంగ్రహం. భారత ఓ అర్జున, అవిద్వాంస అజ్ఞానులు, కర్మణి కర్మయందు, సక్తాహ తగులుకొని అనగా ఫలాపేక్ష గలవారై, యథా ఏ ప్రకారము, కుర్వంతి చేయుచున్నారో, తథా ఆ ప్రకారమే, విద్వాన్ జ్ఞాని, అసక్త తగులుకొనక అనగా ఫలాసక్తి లేనివాడై, లోక సంగ్రహం లోక కళ్యాణమును, చికీర్షు నెరవేర్పదలంపు గలవాడై, కర్మ ఈ కర్మలను, కుర్యాత్ చేయవలెను. తాత్పర్యం ఏమంటే, ఓ అర్జున, అజ్ఞానులు కర్మల యందు తగులుకొని ఫలాపేక్షతో ఏ ప్రకారము చేస్తున్నారో ఆ ప్రకారమే జ్ఞానులు వాని యందు తగులుకొనక ఫలాసక్తి రహితులై లోక కళ్యాణ నిమిత్తము కార్యములను ఆచరించవలెను. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకుందాం. అజ్ఞానులు జ్ఞానులు ఇరువురు కూడా కర్మలు చేస్తుంటారు. కానీ అజ్ఞానులు ఫలాసక్తితో చేస్తుంటారు, జ్ఞానులు ఫలాసక్తి రహితులై చేస్తూ ఉంటారు. ఒకరు కర్మను తగులుకొని కర్తృత్వ బుద్ధితో ఆచరిస్తుంటారు, మరి ఒకరు తగులుకొనక కర్తృత్వ రహితులై ఆచరిస్తుంటారు. అజ్ఞానులు స్వార్థము కొరకు కర్మ చేస్తుంటారు, జ్ఞానులు లోకక్షేమ నిమిత్తం చేస్తుంటారు. కర్మలను చేయుట ఇరువురికి సమానమే, కానీ పద్ధతిలో మాత్రము భేదము కలదు. విశేషం. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.